హాయ్ అండి, ములక్కాయ పకోడీ కూర వండుకుందాం. నేను ఆనియన్స్ వేయించేది స్క్రిప్ట్ మిస్ అయిపోయింది, అందుకనేసి ఆనియన్సే కదా చూడండి. ఆనియన్స్ను పచ్చిమిరపకాయలు పోపులు వేసి వేపుకోవాలన్నమాట. వేగిన తర్వాత కొంచెం అల్లం పేస్ట్ వేసి వేగిన తర్వాత దాంట్లో మామిడికాయ తురుము వేయాలి. మామిడికాయ తురుమేసి మామిడికాయ తురుము కూడా బాగా వేగనివ్వాలన్నమాట, మగ్గనివ్వాలి. కొంచెం మెత్తగా మగ్గిపోతే బాగుంటుంది టేస్ట్, లేదంటే మళ్ళీ ఉడకదు, కొంచెం కచ్చకచ్చలాడుతుంది. తర్వాత ములక్కాయ ముక్కలు వేసేసి దాన్ని కొంచెం మగ్గిన తర్వాత కారం వేసుకోవాలన్నమాట. కారం వేసుకుని కారం కూడా వేసి వేగనివ్వాలి. ములక్కాయ ముక్కలు కొంచెం మగ్గినాయి కదా, కారం వేసుకుంటున్నాను ఇప్పుడు. కారం కూడా వేసి కొంచెం మగ్గించాలన్నమాట. మగ్గించి ఇప్పుడు కొద్దిగా వాటర్ వేయాలి దీంట్లో. వాటర్ అయిపోతే మళ్ళీ మగ్గదు. కొంచెం వాటర్ అయితే ములక్కాయలు ఉడకాలి కదా, అందుకనేసి కొంచెం వాటర్ వేయాలి. వాటర్ వేసి ఉడికిద్దాం బాగా. కొంచెం కొంచెం ఉడికిన తర్వాత అప్పుడు పకోడీ వేసుకోవాలన్నమాట, ముందు వేయకూడదు. పకోడీ వేసేదిని ఆనియన్స్ వేసింది నా దగ్గర మిస్ అయిపోయింది, అది వీడియో రికార్డ్ చేస్తున్నాను అనుకున్నాను, చేయలేదు. అందుకనేసి కరెంటు పోయింది ఆ టయాన్ని, అందుకనేసి నాకు కనిపించలేదు సరిగ్గా. ఇక మగ్గిన తర్వాత దగ్గరకు వచ్చిన తర్వాత పకోడీ వేయాలన్నమాట. ఆ ఉన్న వాటర్ పకోడీ పీల్ చేసుకుంటుంది. వాటర్ ఉప్పు కారం అన్నీ వేసాం కదా, అదంతా పీలుస్తుంది. పకోడీలో కూడా కొంచెం ఉప్పు కారం వేసి శనగపిండిలో కలిపేసి పకోడీ వేసుకోవాలి. ఒక ఆనియన్ వేసుకుని చాలా అంటే చాలా బాగుంటుంది.